అమ్మా సార్ని ఇబ్బంది పెట్టవద్దు, మీకు అన్ని విధాలుగా మీకు కావాల్సిన రీతిలో మీకు అందజేస్తాం.
అమ్మా ఏమైందమ్మా?
దయచేసి ఉన్న 10 మంది కూడా తోసుకోవద్దు.
అమ్మా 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 అమ్మా.
అలాగే మాచారెడ్డి గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. మాచారెడ్డి గారు. రాజేష్ కుమార్ దేవత మిషన్ అన్నపూర్ణ సహాయ నిధి అనే ఒక ఆర్గనైజేషన్ని స్థాపించి అనేక సేవా కార్యక్రమాల్లో పెద్దాపురం మరియు సామర్లకోట, కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న
హలో నిహారిక, ఏమైంది ఇంకా కాలేజ్కి రాలేదు?
నాకేం చేయాలో అర్థం కావట్లేదే.
ఆర్ఫనైజ్ అండ్ ఓల్డ్ ఏజ్ హోమ్స్కి ఫుడ్ సప్లై చేయడం జరుగుతుంది.
మమ్మీకి ఇప్పుడే హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటున్నారు డాక్టర్లు.
అమ్మా దయచేసి సార్ని ఇబ్బంది పెట్టవద్దు, మీకు
నాకు మమ్మీ తప్ప ఇంకెవ్వరూ లేరు నిహారిక. నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
ఎక్కడున్నావు నువ్వేం కంగారు పడకు, నేను వెంటనే వస్తున్నాను.
అన్ని విధాలుగా మేము ఇప్పిస్తాం, కంగారు పడకండి. మాధవన్ టీం ఒకసారి కంట్రోల్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏం కాదు రీతు, టెన్షన్ పడకు.
ఒకసారి కంట్రోల్ చేయండి,
1 అవర్లో బ్లడ్ కావాలంటున్నాను నిహారిక. మమ్మీది చాలా రేర్ బ్లడ్ గ్రూప్.
ఆగండి, కంగారు పడకండి.
నాకేం చేయాలో అర్థం
రీతు, ఈసారి ఎవ్రీ ఇయర్ బ్లడ్ డొనేట్ చేద్దు.
సార్ ఇక్కడ మేడం గారిది సెల్ ఒకటి తీసుకున్నారు కెమెరా కోసమని, అది కొంచెం ఎవరైనా ఉందా?
కనిపించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరికి సాయం చేయాలనే మంచి లక్ష్యంతో ఏర్పాటు చేయబడిన స్వచ్ఛంద సంస్థ ఈ చేయూత.
అక్కడ ఉందా? ఓకే మేడం గారు వెనకాల ఉంది చూసుకోండి, ఆ అబ్బాయి దగ్గర ఉంది.
తన లక్ష్యంలో భాగంగా రక్తదానం, అన్నదానం, వస్త్రదానం వంటి అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాల ద్వారా నేటికి అనేక వేల మందికి సాయం చేశారు, చేస్తున్నారు. ఇటువంటి గొప్ప లక్ష్యంతో పనిచేస్తున్న చేయూతనందు మేము భాగస్వామ్యులు కావడం మా అదృష్టం. ఇంత గొప్ప సంకల్పంతో పనిచేస్తూ అనేక వేల మందికి ఆదర్శప్రాయంగా నిలిచిన చేయూత సంస్థ గౌరవ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి.
అలాగే ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, మా చేయూత ఆర్గనైజేషన్ ద్వారా ఈ వీడియో ఇంచుమించు 15,000కు పైగా ఈ రివ్యూలు రావడం జరిగింది.
రీతు ఇంకెంతసేపు వస్తానమ్మా.
మా ఆర్గనైజేషన్ మెంబర్స్ అందరూ కూడా దీన్ని ఆదరించారు కాబట్టి ఆ టీంని కూడా ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
చెప్పడం మర్చిపోయాను, ఈ రోజు మా కాలేజ్ లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉంది.
రిషిత అండ్ లహరి టీము వారికి మెమంటో అందజేయవలసిందిగా టీముని చూస్తాం.
నేను కూడా బ్లడ్ ఇద్దాం అనుకుంటున్నా. వద్దు రీతు, నాకు ఇష్టం లేదు. అది కాదమ్మా, బ్లడ్ డొనేట్ చేయడం వల్ల చాలా యూసెస్ ఉన్నాయి కదా. చిన్న చిన్న పిల్లలకి, తలసీమియా వచ్చిన వాళ్ళకి, యాక్సిడెంట్స్ అయిన వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది కదమ్మా. నువ్వు అమ్మాయి Ritu.
Group wise photos, single photos లేవు.
అయితే ఏంటమ్మా, ఇప్పుడు ఉమెనే కదా ఎక్కువ బ్లడ్ డొనేట్ చేస్తున్నారు.
గ్రూప్ దయచేసి గ్రూప్ ఫొటోసే తీసుకోండి.
రీతు, నాకు ఇష్టం లేదని చెప్పాను, ఇక కాలేజ్కి పద.
గ్రూప్ ఫొటోస్ దయచేసి దయచేసి గ్రూప్ ఒక్క నిమిషం.